Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, మున్సిపాలిటీలు, డివిజన్లకు సంబంధించిన 101 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 40 లక్షల రూపాయల విలువైన చెక్కులను పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పంపిణీ చేశారు.
Mundala Jayamma Arsipuram SN colony. నగలు.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మెట్టు కుమార్ యాదవ్, పుష్ప నగేష్, అమీన్పూర్ మాజీ ఎంపీపీ దేవానందం, గుమ్మడిదల మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, రాజు తదితరులు హాజరయ్యారు.
వరప్రసాద్ ఎస్ఎన్ కాలనీ ఆర్సిపురం. చిన్న బాలయ్య కర్రే మంబాపూర్.
Sir sir.
Yellanna గారి నరసింహులు జిన్నారం.
ఓకే.
నల్ల.
Okay.
Bolarum.
Sir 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 sir.
Velmela sir, Velmela.
Sir.
RC Puram.
అన్న చెక్.
అందరికీ నమస్కారం. ఈరోజు నియోజకవర్గ స్థాయి సీఎం రిలీఫ్ చెక్స్ 101 చెక్స్ రావడం జరిగింది. ఇది 40 లక్షల రూపాయలతోటి, 46 లక్షల రూపాయలతోటి వీరికి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. వీరందరూ వారి కుటుంబంలో వారికి ఉన్న ఇబ్బందులు, వచ్చిన బీమారుతోటి ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత ప్రభుత్వం తరఫున సీఎం రిలీఫ్ చెక్స్ అనేటి రావడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా ఎవరైనా సరే ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు తప్పకుండా మా ఆఫీస్కి వచ్చి, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చి మీరు అప్లై చేసుకున్నట్టయితే ప్రభుత్వం తరఫున సీఎం రిలీఫ్ చెక్స్ రావడం జరుగుతుంది. కొద్దిగా గొప్ప సాయం అందడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ ఈరోజు లబ్ధిదారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.